చాలా మంది ప్రస్తుతం నడుస్తుంది కలియుగం అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు నడుస్తుంది సోషల్ మీడియా యుగం. ఈ యుగానికి ఉన్న స్పెషల్ ఏంటంటే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవడం కష్టం. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో అదే పరిస్థితిని సూచిస్తోంది. రోహిణి ప్రముఖ కామెడీ షో జబర్దస్త్ ద్వారా మంచి గుర్తింపు పొంది ప్రజెంట్ సీరియల్స్ లోనూ సినిమాల్లోనూ చేస్తూ బిజీ నటిగా మారింది. తాజాగా తన వీడియో ఒకటి సోషల్ మీడియాలో ఉంది. డ్రగ్స్ తీసుకుందనే అనుమానంతో పోలీసులు ఆమెని స్టేషన్ కి తీసుకొస్తారు. నాకేం సంబంధం లేదు సార్, బర్త్డే పార్టీ ఉందని చెప్తే వచ్చానని రోహిణి వాదిస్తుంది. దాంతో అక్కడే ఉన్న ఒక మీడియా ప్రతినిధి నీకు పాజిటివ్ వచ్చిందంట కదా అని అడిగాడు. నాకు అసలు టెస్ట్లే చేయలేదు, పాజిటివ్ ఎలా వస్తుంది, ఎన్ఆర్ఐలు పిలిస్తే పార్టీలకు రాకూడదా అంటూ ఏడుస్తుంది. ఇక ఈ వీడియోని చూస్తుంటే మాత్రం ఏదైనా సినిమాకి సంబంధించిందని అనిపిస్తుంది. ఎందుకంటే మీడియా ప్రతినిధుల మైకి ఎలాంటి ఛానల్ సింబల్ లేదు, పైగా తాజాగా డ్రగ్స్ కి సంబంధించిన ఎలాంటి వార్త లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రమోషనల్ వీడియోనే అని అనుకుంటున్నారు. కాకపోతే ఎవరైతే వీడియోని అప్లోడ్ చేశారో వాళ్ళు ప్రమోషన్ అని చివర్లో అయినా చెప్పాల్సింది. ఇటీవల నటి హేమ డ్రగ్స్ కేసులో పట్టుబడి కొన్ని రోజుల్లో జైల్లో కూడా ఉంది. దాంతో రోహిణి న్యూస్ సోషల్ మీడియాలో కనపడగానే వైరల్ అవుతుంది. ఆ వీడియోని చూస్తుంటే రేవ్ పార్టీ వీడియోని పోలినట్టుగా ఉంది.
నాకేం సంబంధం లేదు సార్, బర్త్డే పార్టీ అంటే వచ్చాను. ప్రూఫ్స్ అంటారేంటయ్యా? నాకు ఇంకా టెస్ట్లు కూడా చేయలేదు, పాజిటివ్ కూడా రాలేదు.
మేడం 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 ఏదని చెప్పండి.
అయ్యో, మీ దండ పెడతా, ఇలాంటి ఎన్ఆర్ఐ పార్టీలు ఉన్నాయని పిలిచినప్పుడు వివరాలు తెలుసుకోకుండా వెళ్ళొద్దు. మీరేం సార్ అలా మాట్లాడతారు? అసలు బర్త్డే పార్టీ నాకు సంబంధమే లేదు.